అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యాంశాలు, కరెంట్ అఫైర్స్ మరియు ముఖ్యమైన వార్తలు. ఇక నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పశ్చిమాసియాలో శాంతికి శ్రీకారం. ఇక ముఖ్యాంశాలు. భారత్ నాలుగు ఐరోపా దేశాల కూటమి ఈఎఫ్టీఏ మధ్య కుదిర్చిన కుదిరిన స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. ఈ ఒప్పందం ఫలితంగా రాబోయే పదిహేను ఏళ్లలో దేశంలోకి వంద బిలియన్ డాలర్లు, దాదాపు ఎనిమిది పాయింట్ తొంభై లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం అంచనా. ఐస్లాండ్, నార్వే, స్విట్జర్లాండ్, లిచెన్స్టైన్ దేశాలకు ఈఎఫ్టీఏలో సభ్యత్వం ఉంది. ప్రకృతి వైపరీత్యాలతో ప్రభావితమైన తొమ్మిది రాష్ట్రాలకు కేంద్రం నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు పాయింట్ అరవై కోట్ల విలువైన రికవరీ రీకన్స్ట్రక్షన్ ప్రాజెక్టులకు అక్టోబర్ ఒకటిన మంజూరు చేసింది. ఢిల్లీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ కేంద్రంలో అక్టోబర్ ఒకటిన నిర్వహించిన ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్ పేరిట ప్రత్యేక తపాలా బిళ్ళ స్మారక వందనాన్ని మోదీ ఆవిష్కరించారు. ఐఐటి రూర్కి గోధుమ గడ్డితో పర్యావరణ హితమైన ప్లేట్లు, వంట పాత్రలను అభివృద్ధి చేసింది. దీంతో పంట వ్యర్థాల దహన సమస్యకు పరిష్కారం చూపినట్లయింది. మనీలాలోని ఒకాడాలో జరిగిన మిసెస్ యూనివర్సిటీ పోటీలో టైటిల్ విజేతగా భారత్కు చెందిన షెర్రీ సింగ్ నిలిచారు. ఇది భారత్కు మొదటి మిసెస్ యూనివర్సిటీ టైటిల్ కావడం విశేషం. కాలిఫోర్నియాలో ప్రభుత్వం దీపావళి రోజు అధికారిక సెలవుగా ప్రకటించింది. దీంతో అమెరికాలో ఈ గుర్తింపు ఇచ్చిన మూడో రాష్ట్రంగా నిలిచింది. పెన్సిల్వేనియా, కనెక్టికట్ రాష్ట్రాలు ఇప్పటికే దీపావళి రోజున అధికారిక సెలవు ప్రకటించాయి. తెలంగాణ క్రీడాకారిణి జీవాంజి దీప్తి ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పారా రన్నింగ్ పోటీలో రెండు బంగారు పతకం సాధించింది. ప్రతిష్టాత్మక పోటీలో రెండు స్వర్ణ పతకాలు సాధించిన తొలి భారత క్రీడాకారిణిగా వార్తల్లో నిలిచింది. మనుషులు జంతువుల మధ్య సంఘర్షణ తగ్గించడంలో కృషి చేసినందుకు హైదరాబాద్ టైగర్స్ కన్జర్వేషన్ సొసైటీకి జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. తొలి తెలుగు నేపథ్య గాయనిగా చరిత్రకెక్కిన రావు బాల సరస్వతీదేవి హైదరాబాద్లో మరణించారు. ఆల్ ఇండియా రేడియోలో తొలి లలిత సంగీత గాయనిగా, తెలుగు సినిమాకు లలిత సంగీతాన్ని పరిచయం చేసిన కళాకారిణిగా ఆమె చరిత్రలో నిలిచిపోయారు. ఐరాస మానవ హక్కుల మండలి యుఎన్హెచ్ఆర్సీ సభ్యత్వ దేశంగా భారత్ వరుసగా ఏడోసారి ఎన్నికైంది. దీంతో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి మరో మూడేళ్ల పాటు భారత్ సభ్య దేశంగా కొనసాగనుంది. భారత నావికా దళం, రిపబ్లిక్ ఆఫ్ కొరియా నేవీ దక్షిణ కొరియాలోని బుసాన్ నావల్ బేస్లో తమ మొదటి ద్వైపాక్షిక నావికా విన్యాసం ఐఎన్ రోకాన్ పేరిట నిర్వహించారు. నోబెల్ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు. మానవ రోగ నిరోధక వ్యవస్థ పనితీరును మెరుగ్గా అర్థం చేసుకునేందుకు దోహదపడే కీలక విషయాలను తెలుగులోకి తెచ్చిన Mary Brunkow America, Fred Ramsdell America, doctor Shimeno Sakaguchi జపాన్లకు వైద్య రంగంలో నోబెల్ పురస్కారాన్ని అక్టోబర్ ఆరున ప్రకటించారు. పర్యాయ రోగ నిరోధక శక్తి, పెరిఫెరల్ ఇమ్యూన్ టాలరెన్స్కు సంబంధించిన వీరి ఆవిష్కరణలు నోబెల్ కమిటీ ప్రశంసలు పొందాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రఫేల్ యుద్ధ విమానంలో అక్టోబర్ ఇరవై తొమ్మిదిన గగన విహారం చేశారు. హర్యానాలోని అంబాలా ఐఏఎఫ్ స్థావరం నుంచి ముప్పై నిమిషాల పాటు ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర ప్రయాణించారు.